Hi అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో ఎంతో రుచికరమైన టొమాటో పల్లీ చట్నీ ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలను తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 1 కప్ పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలను 4 to 5 minutes స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 15 పచ్చిమిర్చిలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక గుప్పెడు కొత్తిమీరను కాడలతో సహా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాడలతో తీసుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. కొంచెం ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 4-5 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. టొమాటోలు మగ్గుతున్నప్పుడు కొంచెం చింతపండును యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టొమాటోలను చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను శుభ్రంగా పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అలాగే 10-12 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఓసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోలు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఓసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పల్లీ పేస్ట్ని యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టొమాటో పల్లీ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.